హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ శ్రీనివాస్. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే కనుక నేను జర్మనీలో ఉంటానండి. జర్మనీలో మాస్టర్స్ కంప్లీట్ చేశాను. ప్రస్తుతం ఫుల్ టైం జాబ్ చేస్తున్నాను. జర్మనీలో నేను పిఆర్ పర్మనెంట్ రెసిడెంట్ని. మీరు కనుక first time as a student ఈ వింటర్ సెమిస్టర్లో జర్మనీ వస్తే కనుక ఏం చేయాలి, ఎలా ఉండాలి, మీ మైండ్ సెట్ ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి లాస్ట్ వరకు చూడండి. నేను అలాగే నాతో పాటు నా ఫ్రెండ్స్ పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసింది నేను మీతో షేర్ చేస్తున్నాను. వచ్చిన వెంటనే ఎలా బిహేవ్ చేయాలి, మీ మైండ్ సెట్ ఎలా ఉండాలి, ఎందుకంటే మీరు ఇండియా నుంచి జర్మనీ వస్తున్నారు అంటే ఒక కొత్త ప్రపంచంకి వస్తున్నారు. మీది కానీ ప్రపంచంలో మన భాష కాదు, మన రంగు కాదు, మన కల్చర్ కాదు, మనం తినే ఫుడ్ కాదు. సో ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్. అలాంటి కొత్త ప్రపంచంలోకి వస్తున్నప్పుడు మీ మైండ్ సెట్ ఎలా ఉండాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఒక పబ్లిక్ యూనివర్సిటీలో అడ్మిషన్ తెచ్చుకుని మీ ఫారెన్ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి జర్మనీ వస్తున్నారు. దానికి నా కంగ్రాచులేషన్స్. మీరు ఫస్ట్ చేయాల్సింది సెటిల్ అవడానికి ట్రై చేయండి. మీరు ఇండియా నుంచి వస్తున్నప్పుడు, ఇది మీరు అక్టోబర్లో వస్తున్నారు కాబట్టి వింటర్ జస్ట్ స్టార్ట్ అవుద్ది అక్టోబర్లో. అరౌండ్ 10 to 15 degrees మధ్యలో మీ టెంపరేచర్ ఉంటుంది. అంటే ఈ కోల్డ్ కొంచెం ఎక్కువ ఉంటుంది. అందుకనే ఇండియా నుంచి వస్తున్నప్పుడు కొన్ని బేసిక్ మెడిసిన్స్ అయితే తెచ్చుకోండి. ఎందుకంటే కోల్డ్ కానీ, కాఫ్ కానీ, లేదా థ్రోట్ ఇన్ఫెక్షన్ కానీ, లేకపోతే వైరల్ ఫీవర్ కానీ ఇలాంటివి ఏమైనా వస్తే because of bad weather, because of the cold weather మీరు ఇమీడియట్గా రికవర్ అవడానికి ఈ టాబ్లెట్స్ యూజ్ అవ్వచ్చు. అట్ the same time ఇక్కడ మీకు యాంటీబయోటిక్స్ జర్మనీలో వితౌట్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇవ్వరు. ఈవెన్ డాక్టర్స్ కూడా యాంటీబయోటిక్స్ రికమెండ్ చేయరు. సో మీరు అవి ఇండియా నుంచి తెచ్చుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ యూజ్ టు కాబట్టి ఈ యాంటీబయోటిక్స్. సో మీకు త్వరగా రికవర్ అవడానికి యూజ్ అవుద్ది. నేను హైలీ రికమెండ్ చేసేది ఏంటంటే మీరు వింటర్ క్లాత్స్ ఇండియాలో ఏమి కొనుక్కోవద్దు. జస్ట్ మీరు వచ్చిన వెంటనే సర్వైవ్ అవటానికి డెకాథ్లాన్లో నార్మల్ వింటర్ క్లాత్స్ కొనుక్కోండి. ఎందుకనంటే ఇండియాలో మీరు ఏ వింటర్ క్లాత్స్ కొనుక్కున్నా అవి ఇక్కడ సెట్ అవ్వవు, వెయిట్ ఉంటాయి. సో వాటిని మీరు డైలీ క్యారీ చేయడం చాలా కష్టం అవ్వచ్చు. అందుకనే ఇంటర్ వేర్ మట్టికి జర్మనీ వచ్చిన తర్వాత జర్మనీ స్టోర్లోనే కొనుక్కోండి. ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ ఈ వెదర్కి బాగా సెట్ అవుతాయి. ప్రైస్ కూడా పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు. సో మీరు మంచి క్వాలిటీ క్లాత్స్ కావాలంటే ఇండియాలో కూడా అంతే అమౌంట్ పెట్టాల్సి వస్తుంది. సో అన్నెసరీగా ఇండియాలో కొనుక్కోకుంటే రైట్ ప్రోడక్ట్ ఇన్ జర్మనీలో కొనుక్కుంటే బెటర్ అనేది నా అడ్వైజ్. సెకండ్, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే పార్ట్ టైం జాబుల కోసం తాపత్రయపడకండి. ఫస్ట్ మీరు వచ్చిన తర్వాత సెటిల్ అవడానికి ట్రై చేయండి. రాకుండానే అకామిడేషన్ దొరికితే వెల్ అండ్ గుడ్. కాకపోతే most of the students situation అలా ఉండకపోవచ్చు. మీరు ఎవరైనా టెంపరరీ అకామిడేషన్లో ఉండొచ్చు, లేదా హోటల్లో ఉండొచ్చు, లేదా ఎవరైనా ఫ్రెండ్ రూమ్లో ఉండొచ్చు, లేకపోతే టెంపరరీగా సబ్లెట్లో ఉండొచ్చు. సో మీరు వచ్చిన వెంటనే మీరు చేయాల్సింది ఏంటంటే మీ నెట్వర్క్ని యూజ్ చేసుకుని ఆ దగ్గరలో ఏదన్నా పర్మనెంట్ అకామిడేషన్ ఏదో ఉందో ట్రై చేయండి. ఫస్ట్ మీ ఫోకస్ దీని మీదే ఉండాలి, ఎందుకంటే అకామిడేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. చేసుకోండి, రాకముందే నెట్వర్క్ బిల్డ్ చేసుకోండి. వచ్చిన తర్వాత డైరెక్ట్గా లోకల్ వెబ్సైట్స్కి వెళ్ళి అక్కడ ఎక్కడైతే అకామిడేషన్ ఉందో డైరెక్ట్గా మీరు హౌస్ ఓనర్ కాంటాక్ట్ అయ్యి మీ కాంట్రాక్ట్ని ఫైనలైజ్ చేసుకుని సెటిల్ అవ్వడానికి ట్రై చేయండి. వన్స్ మీకు అకామిడేషన్ దొరికిన వెంటనే ఆ లోకల్ రాత్ హౌస్లో మీ పేరుని రిజిస్టర్ చేసుకుని ఏదైతే అన్మెల్డింగ్ ఫార్ములా ఇస్తారో అది దాంతో మీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. మీ బ్లాక్డ్ అకౌంట్ కూడా యాక్టివేట్ అవుద్ది. ఈ విషయం ఇంకో విషయం నేను మర్చిపోయాను. మీరు ఇండియా నుంచి వచ్చినప్పుడు సమ్ మనీని క్యారీ చేయాలి, యూరోలో క్యారీ చేయాలి కదా. సో అప్రాక్సిమేట్గా ఎంత ఉంచుకోవాలంటే అట్లీస్ట్ మీరు వచ్చిన వెంటనే 2 months advance pay చేస్తారు, ప్లస్ 1 month rent up front కింద పే చేస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ రెంట్ 500 అనుకోండి, మీరు వచ్చిన వెంటనే హౌస్ ఓనర్కి 1500 యూరోస్ వరకు మీరు అడ్వాన్స్ పే చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు ఫస్ట్ అంటే మీ బ్లాక్డ్ అకౌంట్ యాక్టివేట్ అయ్యేంత వరకు కూడా మంత్లీ 250 యూరోస్ చొప్పున మీకు కావాల్సి వస్తుంది. అంటే 1500 ప్లస్ మీ మంత్లీ ఎక్స్పెన్సెస్కి ఒక 250, ఇంకా ఏదన్నా వింటర్ క్లాత్స్ ఇలాంటివి ఏమైనా కొనుక్కోవడానికి ఒక 250, అట్లీస్ట్ 2000 నుంచి 2500 యూరోస్ని క్యారీ చేయటం బెటర్. సో that మీకు మనీ విషయంలో కంగారు పడాల్సిన అవసరం లేదు. బ్లాక్డ్ అకౌంట్ యాక్టివేషన్ కొంచెం లేట్ అయినా మీకు ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ ఫస్ట్ 2 వీక్స్ కూడా మీరు వచ్చిన వెంటనే యూనివర్సిటీలో రిపోర్ట్ చేసి మీ ఎన్రోల్మెంట్ని యాక్టివేషన్ చేయించుకున్న తర్వాత ఫస్ట్ 2 వీక్స్ మట్టుకి మీరు క్లాసెస్ అసలు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ఈ ఫస్ట్ 2 వీక్స్లోనే మీకు ఈ ఫస్ట్ సెమిస్టర్ అంతా కూడా మీ అసైన్మెంట్స్ ఎలా ఉంటాయి, మీ ఇంటర్మీడియట్ అసైన్మెంట్స్ ఎలా ఉంటుంది, ఏదైనా రిటర్న్ ఎగ్జామ్స్ ఉంటాయా, ఓరల్ ఎగ్జామ్స్ ఉంటాయా, ఓరల్ ఎగ్జామ్స్ ఉంటే ఎలా ఉంటాయి, రిటర్న్ ఎగ్జామ్స్ ఉంటే ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా ఈ ఫస్ట్ 2 వీక్స్లోనే డిస్కస్ చేస్తారు. సో ఈ ఫస్ట్ 2 వీక్స్లో వచ్చే ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అసలు ఒక్క క్లాస్ కూడా మిస్ అవ్వద్దు, ఎందుకంటే దీనివల్ల మీకు కమ్యూనికేషన్ గ్యాప్ క్రియేట్ అవుతుంది. ఈ ఫస్ట్ 2 వీక్స్ చాలా ఇంపార్టెంట్, అసలు మిస్ అవ్వద్దు క్లాసెస్, కంగారు పడద్దు. ఇండియాలో ప్రతిదీ కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది, ఇక్కడ ప్రతిదీ స్లోగా ఎప్పుడు అవ్వాలో అప్పుడే అవుద్ది. కంగారు పడద్దు, అది ఎందుకు ఇంత స్లోగా ఉందని చెప్పి. జర్మన్ సిస్టమ్ అనేది స్లో అవ్వాలి, అది ఏది ఎప్పుడు అవ్వాలో అప్పుడే అవ్వాలి. సో మీరు కంగారు పడినంత మాత్రం ఆ ప్రాసెస్ స్పీడప్ అవ్వదు. అవసరం బిహోడకి 10 సార్లు ఈమెయిల్స్ రాయటం, లేకపోతే రాత్ హౌస్కు, బ్యాంక్స్కు 10 సార్లు ఈమెయిల్ చేయటం అనేది వర్కౌట్ అవ్వదు. దానికన్నా కూడా బిఫోర్ హ్యాండ్ ప్లాన్ చేసుకోండి. అంటే రాకముందే మీరు ప్లాన్ చేసుకోండి. ఎప్పుడు మనం షిఫ్ట్ అవుతున్నాం, ఎప్పుడు మనం బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నాం, ఆ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడానికి అపాయింట్మెంట్ ఏదైనా బుక్ చేసుకోవాలంటే బుక్ చేసుకోవటం, రాత్ హౌస్లో అపాయింట్మెంట్ బుక్ చేసుకోవటం, ఫారిన్ ఆఫీస్లో హౌస్ బిహోర్లో అపాయింట్మెంట్ బుక్ చేసుకోవటం, ఇవన్నీ కూడా బిఫోర్ హ్యాండ్ ప్లాన్ చేసుకోండి. సో బిఫోర్ హ్యాండ్ ప్లాన్ చేసుకుంటే రష్ ఉండదు, వీసా వ్యాలిడిటీ అయిపోతుందనే టెన్షన్ ఉండదు. వచ్చిన వెంటనే ఇవి ఫస్ట్ చూసుకోండి, సెటిల్ అవడానికి ట్రై చేయండి, ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి, అసలు సరౌండింగ్స్ని అబ్జర్వ్ చేయండి, ఏమవుతుంది, ఎలా నడుస్తుంది, ఎలా ముందుకెళ్ళాలి. వన్స్ మీరు సెటిల్ అయిపోయిన తర్వాత 1 to 2 months తర్వాత మీ ట్యాక్స్ ఐడి, బ్యాంక్ అకౌంటు అన్నీ వచ్చేసిన తర్వాత మీ యూనివర్సిటీలో మీ కోర్స్కి రెగ్యులర్గా అటెండ్ అయిన తర్వాత ఒక ఫ్లో మీకు అలవాటు పడిన తర్వాత అప్పుడు పార్ట్ టైం జాబ్ కోసం ట్రై చేసుకో. సో that ఏమవుతుందంటే మీరు ఎక్కడా కూడా ఏ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషను అలాగే క్రిటికల్ పాయింట్స్ని మిస్ అవ్వకుండా ఉంటారు. I wish you all the best. మీరు మీ లైఫ్లో మరెంతో ఉన్నత స్థాయికి వెళ్ళగాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి మీ స్టడీస్ని నెగ్లెక్ట్ చేయకండి. మీరు ఇక్కడికి వచ్చింది ఫస్ట్ స్టడీస్ చేయడానికి, స్టడీస్ తర్వాత ఫుల్ టైమ్ జాబ్ చేయడానికి. డిస్ట్రాక్ట్ అవ్వద్దు. ఇది ఒక డిఫరెంట్ వరల్డ్. ఈ డిఫరెంట్ వరల్డ్లో వచ్చిన వెంటనే ఏదేదో చేయాలనిపిస్తుంది, ఏదేదో చూడాలనిపిస్తుంది. కానీ దయచేసి డిస్ట్రాక్ట్ అవ్వద్దు. మీ స్టడీస్ని నెగ్లెక్ట్ చేయొద్దు. మీ స్టడీస్ని ఇన్ టైంలో కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. Welcome to Germany.